భీమిలి మండలం Lakshmipuram పంచాయతీలోని Ayyappa Swamy Peetham లో ఈ రోజు ఉదయం గురుస్వామి గాడు తాతినాయుడు ఆధ్వర్యంలో ప్రాతకాల ఉదయాస్తమాన కర్పూర మంగళ నీరాజనం నిర్వహించారు. అనంతరం శ్రీ ధర్మశాస్త్ర వారికి కర్పూర మంగళ నీరాజనం, Harivarasanam, పవలింపు సేవ, విశేష ద్రవ్యాలతో Panchamrita Abhishekam, పుష్పాభిషేకం కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ పూజల్లో చుట్టుపక్కల గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామివారి మానవోచిత ఆశీర్వాదాలు స్వీకరించారు.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ముక్కులవాడ అనాథ రక్షక గోవింద, వాడ శ్రీ శ్రీనివాస గోవింద. కీర్తి ప్రతిష్టలకు శాస్తాకిది తామర పూలభిషేకం. కీర్తి ప్రతిష్టలకు శాస్తాకిది తామర పూలభిషేకం. ముక్తిని ఇచ్చేటి శ్రీభూతనాథునకు ముత్యాల తారభిషేకం, పుణ్య సుగంధ గంధాభిషేకం. స్వామి పుష్పార్చనములే మీకు నిత్య సంప్రీ.